హాయ్ అండి అందరికీ. మా ఆయన అయితే బండి మీద అయితే కవర్ కప్పిండు, అయినా కూడా ఈ గాలికి అయితే ఆ కవర్ అయితే ఉండట్లేదు అనమాట. ఫుల్గా అయితే వర్షం పడుతుంది. గాలి మాత్రం ఫుల్గా వస్తుంది అనమాట. మొన్న సిమెంట్ పెట్టించాం కాబట్టి డోర్ ఎక్కడ మళ్ళా కొట్టుకొని ఖరాబ్ అవుతుందో ఏమోనని మా ఆయన అయితే దానికి బేడం పెట్టి అయితే వచ్చిండు.
ఇది
మళ్ళీ ఉందంటావా మబ్బు?
ఏమో అంత గాలి వాన ఇది.
మమ్మీ నీకు తెలుసా, వర్షం ఒక్కటేసారి వర్షం పడ్డది బయ్యున.
ఏంటి?
పడితే ఇటువైపు కిటికీలు ఉంటాయి కదా, ఆ కిటికీల నుంచి జల్లు పడ్డాయి బెంచ్ల మీద. మేము లేచి అటు పక్కన కూర్చుంటే అటు పడుతుంది ఇటు పడుతుంది, ఏం చేయాలో అర్థం కాక కీపింగ్ సైడ్ చేసుకొని ఏదో ఒక బెంచ్లో ఒక సైడ్ కూర్చున్నాం. గింత గింత ప్లేస్లో
మీకు ఇప్పుడు పడ్డదా జల్లు?
ఫస్ట్ బెంచ్ అయితే మొత్తం తడిచిపోయింది.
ఏ చెప్పులు ఖరాబ్ అవుతాయి, ఒక పక్కా పెట్టు, ఇక పడదులే వాన, సరిపోయింది.
అయితే కానీ చెప్తాను ఈ సంగతి. అయితే అయితే నీకు ఉన్నదే.
మరి వేసుకోపోతా అన్నది, సరేలే అని అన్న. ఓ బావి కాడ నీళ్ళు అయితే అబ్బా ఇంకా పోనే పోలేదు చూడు, ఇందాక క్లీన్ చేసినావు కానీ ఫుల్ నీళ్ళు ఆయన. పోదు పోదు మీరు, అంత మురికుంది ఆడ, రేకు పడ్డది గాలికి.
ఎందుకు
ఈ వర్షం పడ్డప్పుడల్లా ఇదే చిన్నగా.
నీళ్ళు పోవు సరిగ్గా.
ఈ బావిలో నీళ్ళు ఎక్కువ దొరుకుతుందా?
బావి కాదు అది, హౌజు.
ఆ బావి డాడీ అటు సైడ్ పోకాడ రేకుంది కనబడట్లేదు సార్.
ఇల్లు ఏమో గీరుకుంటుందమ్మా. చిన్న పోతాయిలే అమ్మాయే, అది ఒక్క దాంట్లో తీరాదు, దాంట్లో మాత్రమే.
మొత్తం నిండిపోయింది.
నీళ్ళు పోయేది ఇటు.
వర్షం పడ్డది ఇవాళ ఇంత పెద్ద వర్షం అయినా వాన కూడా ఇప్పుడు వచ్చింది.
ఎంత ఎట్లు ఉబ్బరిచ్చింది
ఇందాక నుంచి నేను పెద్ద వర్షం పడాలి పెద్ద వర్షం పడాలి అంటే పడతానే ఉంది.
అమ్మా. ఓ అవునా,
ఏం చేస్తున్నాడు అక్కడ?
పోతానయా?
పోకపోతే ఇంకెట్టా కాసేపు ఒక మంచి
నీళ్ళల్లో పోకు, నడువిటు అమ్మ, చెప్పులు ఇప్పోను.
చెప్పులు.
అటు పోకు అటు పోకు, ఇట్రా. అంత బురద అది, ఇట్రా, ఎలర్జీ వస్తుంది.
ఎలర్జీ అంటే ఏంటి? బలం వచ్చిందా?
దురద, బలం కాదు దురద అది.
ఓ డాడీ తడిసిపోతాను. కొత్త చెప్పులా?
ఒక్క చినుకు పడకుండా తగ్గిపోయింది మొత్తం.
మమ్మీ నీకు ఒకటి చెప్పనా?
అమ్మా ఓ ఇప్పుడు కొడతారేంది బెల్లు?
ఆ గోడ లోపల వర్షం తగ్గినాకనే కొడతారు బెల్లు. మమ్మీ, ఆ గోడ లోపల పాము ఉంది,
ఎన్నిసార్లు చెప్తావు ఒక పాము ఉంది కానీ.
వాళ్ళు భయపడతారు అని చెప్తాను. అగో,
వర్షం పడ్డప్పుడెల్లా ఇదే కోస ఫ్రెండ్స్. ఇక
ఈ రోజు వర్షము పడ్డది, నేను ఎంతో కష్టం పడ్డాను.
నేను పోదామంటేనేమో మొత్తం నీళ్ళే ఉన్నాయి.
ఏం కదా,
బావిలో అయితే పైకి వచ్చిన అలా నీళ్ళు నాకు తెలిసి. మోటార్ మీద మా ఆయన అయితే బస్సు కప్పుదామని ఎన్నిసార్లు అంటాను, మోటార్ మీద కప్పుడే లేదు. పోట్లే ఉండని లేరా, చిన్న పోతాయి, చేసేదేం లేదు. అలా స్ట్రక్ అయినట్టుంది, జామ్ అయితే అంతే అవుతుంది, చెప్పు పోతుంది మరి. ఓరిచ్చు రావద్దని చెప్పిందా నేను?
ఇక్కడ ఉన్నాను, రావే.
ఇక్కడ కూడా వద్దు, నడువే అటు వెళ్ళే, ఇక్కడ ఉందాం రావే అట నేను చెప్పిందా?
నేను వెళ్ళనే ఏందే?
నడవండి మీరు, వద్దు బురదలు ఉండొద్దు, నడు. అరే
ఎలా పడ్డదిరా రేకు రేకు భయం లేకుండా అయిపోయింది.
నీకు భయం లేదా? నీళ్ళు పోవాలని అలానే తిరుగు.
డాడీ, నీ చెయ్యి.
మురికి కాలాలనైనా పెట్టేటట్టున్నాడు డాడీ అయితే, దెబ్బ తగులుతుంది.
కళ్ళు మూసుకొని ఎడ తీస్తావు నువ్వు?
గుడి గుడి తిత్తుంది అంట, తర్వాత ఓ మంచి రాలేదు అంట.
అంత సినిమా లేదు ఆడ.
డాడీ, బావి నిండింది.
ఈ బండలు తీయొద్దు అన్నది అంటే
అక్కడ ఏమో ఉన్నది అన్నది.
ఏమున్నది అక్కడ?
ఇది అగ్గన్లే, నడవండి ఇటుగా.
ఇంకోటి మే గుంత
ఎందుకు అట్లా చేతులు పెడతారు బురదలల్లా? ఆడుకుంటారేంది నీళ్ళల్లా?
నాకు సరదా అయింది.
ఇప్పుడు ఆడ తీసినావు కదా, రెండు బండలు తీసినావా? అక్కడ ఇంకోటి తీసినావా?
తీసిన.
ఈ చిన్నగా పోతాయి, చిన్నగా పోతాయి, లేటుగా టైం పడుతుంది పోవడానికి.
నీళ్ళంటే మాకు ప్రాణం. పొద్దున్న లేచి మురికి నీళ్ళల్లో చేతులు
అదే అదే మురికి నీళ్ళలో చేతులు పెట్టి ఇక దురద అది ఇది వస్తూ ఉంటుంది. సబ్బు పెట్టి మంచిగా గడుగు. ఈ చెప్పులు చూడు ఎట్లా పెట్టిరో వీళ్ళు. గుమ్మానికి ఎదురుగా చెప్పులు పెట్టద్దు అని చెప్తే వీళ్ళు ఈయనే చెప్పులు పెడతారు.
నువ్వెప్పుడు చెప్పినావు మాకు?
మన సబ్స్క్రైబర్స్ కామెంట్ పెట్టిరమ్మ, దర్వాజకు ఎదురుగా చెప్పులు ఉండొద్దు అనేసి పెట్టారు.
మమ్మీ, చెప్పలేగా నువ్వు మరి ఇప్పుడు చెప్తానవా నువ్వు?
నేను పొద్దునే చూసిన కామెంట్.
అక్క, నీళ్ళున్నాయి.
వర్షం పడితే చాలు ఇదంతా ఊకాలిగా. ఈ జిన్న చెట్టు అయితే మొత్తం కాయలన్నీ రాలుడే ఫ్రెండ్స్. అసలు జిన్నకాయలు ఎన్ని రాళ్ళేమమ్మ గాలికైతే.
ఓ కొమ్మేంటి?
బా చూడండి ఫ్రెండ్స్, జిన్నకాయలు చూడండి ఎన్ని రాలినాయో ఫుల్గా. అమ్మా ఎక్కడ? ఓ కొమ్మ కరెంటు వైర్ల మీద పడ్డది రో, ఎట్లా మరి?
బండి పోయిందనుకో, బండి మీద పడితే నీళ్ళే. బండి ఖరాబ్.
మళ్ళీ పడుతుంది బాబు, నేను ఊడ్చేటప్పుడు మొత్తం బండి మీదనే పడుతుంది.
మట్టి మట్టి. నీ నీళ్ళు ఏమన్నా వాన నీళ్ళు?
అది వాన నీళ్ళు కాదు, ఉన్నదే ఒక్క మగ్గే పగులుతుంది మగ్గు.
మగ్గు భయం లేకుండా అవుతుంది.
టీ పెట్టుకోవాలి ఇక. ఏం చేస్తాను వాడు? ఓ ఆడ హోల్ ఉంటుంది, దూరం జరుగు రిచ్చు, లేవే లేవైంది నీళ్ళు. సన్సైడ్లో అయితే బాగా ఉంటా ఉంటాయి ఫ్రెండ్స్ వర్షం పడ్డప్పుడల్లా. ఇగో ఇక్కడైతే హోల్ ఉంటుంది అనమాట. ఈ హోల్లో నుంచి అయితే ఊరికే ఇక పుల్ల పెట్టి అటు ఇటు అనాలి, ఇక వాళ్ళ నుంచి అయితే బాగా నీళ్ళు అయితే కారుతాయి అనమాట. బాగా జామ్ అయింది అయితే, ఒక్కటేసారి పడతాయి. లేదైంది ఉన్నట్టుంది నీళ్ళు.
ఉన్నాయి డాడీ, కానీ రావట్లేదు.
గోడెక్కి చూస్తావా?
మొత్తం వీళ్ళమ్మ పట్టుకుపోయింది.
గోడెక్కి చూస్తావా మరి?
నేను ఏ గోడ ఎక్కను, మోటర్ ఎత్తా.
పోయి నీళ్ళు పట్టాలి.
ఏది మోటార్ పంపు?
మళ్ళీ ఉందేమో మరి, మబ్బు అయితే తేడా తేడాగా ఉంది మరి.
మళ్ళీ వస్తా అని చెప్పి.
మబ్బు అయితే చేసింది.
మళ్ళీ వస్తుంది.
రిచ్చు అయితే ఐడి కార్డు కూడా తీయలేదు రో అమ్మా.
నేను తీసిన కొంచెం పట్టామా కింద?
కింద పట్టాలి. ఈ వర్షం పడ్డప్పుడేమో మోటార్ వేయొద్దు, నీళ్ళు అలాగ పోతాయో ఏమో బావిలకి.
బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ ఇదంతా పట్టాలి డాడీ. ఇటు పట్టు, ఇటు పట్టు, ఊడతాం.
నిజంగా వీడియో మీరు తీసుకోవచ్చు కదా, నేను చేసుకుంటా కదా పని. ఏం చేస్తారు చెప్పండి మీరు? నేను చేసుకుంటా కదా రిచ్, వీడియో తీసుకోవచ్చు కదా ఒక్కలన్నా. ఫోన్ తీసుకొని వీడియో తీసుకుంటారా?
మమ్మీకి అమ్మ.
పాటలు వస్తున్నాయి, పాటలు వస్తున్నాయి. వీడియో కాపీరైట్ అవుతుంది.
ఏం కాదులే కానీ క్లారిటీగా పడదు కాదు.
ఆ?
కానీ
పడుతుంది. మన వాయిస్ మనం నాన్ స్టాప్గా మాట్లాడాం కదా, ఎంత దూరం ఉంది చెప్పు.
గుంజదులే కానీ కానీ ఇక్కడ వాయిస్ గుంజదులే ఫోన్ కానీ.
ఇటు చాలమ్మ ఇక. ఇంకా చాలు, ఊపిన కాడికి చాలు. నువ్వు ఊపుతా అంటే ఆడ అక్క పడగొత్తా ఉంటుంది, నువ్వు ఊపుతూనే ఉండవు. ఇక ఇగో ఇదంతా ఊపుతాయి ఇక చిన్నగా.
అటు పోయానా మమ్మీ?
ఆ?
అటు పక్కన నీళ్ళు
పట్టాలి మళ్ళీ వాన పడితే
పట్టాలి.
ఎటు పట్టాలి?
డ్రమ్ములా నీట్గా వస్తానే నీళ్ళు.
డ్రమ్ములు అటు పెట్టమ్మ, ఇది నిండినాక డ్రమ్ములో పెట్టు. నీట్గానే ఉన్నాయి. ఏం చెప్తాను అమ్మ, కడుగుతాను అంతా? మమ్మీ ఎటు పోయింది?
ఇట్లా అంటే అదే పోతుంది.
అటు అటు సందులో పోతే ఇటు ఇటు కొట్టుకొస్తుంది అంత. ఎటు పోయారు వీళ్ళు? ఏయ్ బయట ఏం చేస్తారు? ఓ, ఏమో ఏరుకుంటారేంటి?
డాడీ
జిన్నకాయలే.
జిన్నకాయలు.
డాడీ డాడీ, కొమ్మ చూడు డాడీ,
ఈ కాయలు చూపెట్టమని అడిగారు కదా ఫ్రెండ్స్, ఇగో ఇవైతే జిన్నకాయలు అనమాట.
మీ ఇంటి ముందున్న చెట్టు ఏం కాయలు అవి, ఏం కాయలు అని ఎవరు అడిగారు?
మేమైతే
ఉమాదేవి గారా?
ఉమాదేవి గారు అడిగారు.
అక్కడ పుల్లు పడతాయి డాడీ, కాయలు ఏరుకొచ్చుకున్నాం పో.
అవతలి కొద్దిగా, అవతలి కొద్దు, అవి కింద పడితే చితుకుతాయి, అంటే ఇసుక మీద పడతాయి కాబట్టి పగలవు.
అయితే చూడండి ఇగో ఇలా ఉంటాయి అన్నమాట, మస్తు ఉంటాయి, టేస్ట్ ఉంటాయి అన్నమాట.
తెలిసి అందరికీ తెలుసు, ఒక్కొక్కరు ఒక్కో తిరిగా పిలుస్తారు. జిన్నకాయలు అంటారు,
మేము జిన్నకాయలు అంటాం, గిన్నెకాయలు అని కూడా అంటారు కొంతమంది.
నేరేడు పండ్లు అంటారు.
నేరేడు పండు. ఓ నీళ్ళు పోట్లే, ఇటు పట్టమ్మా కొద్దిగా.
అది అడుగు, అదేమో అడుగుతా ఉన్నది, నువ్వేమో కాయలు ఏరుకుంటా తినుకుంటూ ఉండు.
ఎందుకు కావాలి?
ఊడవండి ఒకళ్ళు ఈ బోట్ల
ఇగో ఇట్లా
అక్కడ తీయాలి,
డాడీ రావట్లేదు.
వస్తుంది, అవతల నుంచి రావాలి. ఈ చెత్త అంతా ఇగో
తింటావా అమ్మ? ఏ పాయింట్ తడుపుతాను.
సరే
ఈ జిన్నకాయ జిన్న చెట్టు ఇదంతా డస్ట్ వచ్చి గాలికి ఈడ ఆగిపోయింది అంతా.
అది వాళ్ళు ఉండని కానీ లేను నేను ఈత కానీ
కాయలు ఏరుకున్నాడే సరిపోతుంది. నిమ్మలంగా తినిగా ఏరుకున్నాడు అయిపోయింది.
బాగున్నాయమ్మా.
ఓరిచ్చు రెండు చాలు అక్కకి.
అక్కకొద్దా?
పట్టు మరి, అది తినట్లే.
అది అడుగుతుంది మరి.
ఒకళ్ళు కూడా రాదండి, ఇటు పోవట్లేదు కూడా.
రోడ్లు ఆగు, నేను పడతా ఆగు.
డాడీ ఇటు పడు.
పోతాయి ఇప్పుడు నీళ్ళు. చాలు చాలు చాలు, ఎంతవరకు ఊపుతుందా?
కాయలే మొత్తం కాయలే రాలే ఇంటి ముందు.
ఓ నీళ్ళు, నీళ్ళల్లో ఎగురుడు చూడు.
ఓకే ఫ్రెండ్స్, వర్షం పడితే అయితే ఇట్లా ఉంటుంది అనమాట మా ఇంట్లో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్.
చీపురు కట్ట ఎందుకట్ట కూర్చుంది?
Bye friends.
పుల్లలు అటు ఇటు అయినాయి మరి, అందుకే.